పాకిస్తాన్ తో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో తెలంగాణ సర్కార్ అలర్ట్ అయింది. కాసేపట్లో శాంతి భద్రతపై అత్యవసర సమావేశం నిర్వహించనుంది. ముందుగా CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka సమావేశం కానున్నారు. అనంతరం ఉన్నతాధికారులతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక సమావేశం నిర్వహించనున్నారు. ఈ మీటింగ్కు పలువురు మంత్రులు, ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. అలాగే హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనర్లతో భట్టి భేటీ కానున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ మనకు అందిస్తారు. శ్రీకాంత్, ఇటు ఉప ముఖ్యమంత్రి భట్టి అధ్యక్షతన జరిగే ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఎవరెవరు ఇందులో పాల్గొనబోతున్నారు?
హరీష, రేపటి నుంచి హైదరాబాద్ కేంద్రంగా అంతర్జాతీయ మిస్ వరల్డ్ పోటీలు జరగనున్నాయి. ఈ పోటీలకు ప్రధానంగా 120 దేశాలకు పైగా దేశాల నుంచి యువతులు వస్తుండడంతో హైదరాబాద్తో పాటు పరిసర ప్రాంతాల్లో భద్రత ఎలా ఉండాలన్న దానిపై ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టిందని తెలుస్తుంది. ఇందుకు అనుగుణంగానే ముఖ్యమంత్రి 2-3 రోజుల క్రితం అంతర్జాతీయ అంటే మిస్ వరల్డ్ పోటీల గురించి సమీక్ష నిర్వహించి కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఇండియా పాక్ పరిస్థితుల మధ్య అంటే నెలకొన్న తాజా పరిస్థితుల నేపథ్యంలో మరోసారి ప్రభుత్వం ఈ అంశంపై సమీక్ష చేసేందుకు నిర్ణయం తీసుకుంది. ఈ ఉదయం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కావడం జరిగింది. ఇప్పటి వరకు తీసుకున్న చర్యలేంటి, రాబోయే రోజుల్లో తీసుకోవాల్సిన చర్యల వివరాలపై ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దానిపై ప్రధానంగా చర్చించారు. అందులో భాగంగానే మరి కాసేపట్లో సచివాలయంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో కీలక సమావేశం ఏర్పాటు చేసింది ప్రభుత్వం ఏర్పాటు చేసిందని చెప్పుకోవచ్చు. ఈ సమావేశానికి మంత్రులు శ్రీధర్ బాబు, జూపల్లి కృష్ణారావుతో పాటు అందుబాటులో ఉన్న మరికొంతమంది కూడా హాజరయ్యే అవకాశం ఉంటుంది. డీజీపీతో సహా సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనర్లు, రాష్ట్ర స్థాయి కీలక అధికారులు కూడా ఈ సమావేశానికి హాజరు కానున్నారు. మిస్ వరల్డ్ 72వ ఎడిషన్ పోటీల సందర్భంగా హైదరాబాద్ కేంద్రంగా అంతర్జాతీయ స్థాయిలో కూడా హైదరాబాద్పై దృష్టి ఉంటుందని, ఈ సందర్భంగా ఎలాంటి పరిస్థితులు అంటే అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంతంగా నిర్వహించేందుకు అనుసరించాల్సిన వ్యూహాలపైన చర్చ జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పటికే భారత ప్రభుత్వం కీలకమైన ఐపీఎల్ వంటి మ్యాచ్లను తాత్కాలికంగా రద్దు చేసుకుంది. ఈ పరిస్థితుల్లో హైదరాబాద్లో అంతర్జాతీయ మిస్ వరల్డ్ పోటీలు నిర్వహిస్తే ఎలాంటి ఏర్పాటు చేయాలి, భద్రత పరంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలన్న దానిపైనే ప్రధానంగా ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంటుంది. తాజా అంటే ఇండియా పాక్ మధ్యలో, భారత్ పాకిస్తాన్ మధ్యలో తలెత్తుతున్న యుద్ధ వాతావరణం నేపథ్యంలో ఈ పోటీలపై ప్రభావం ఉంటుందా, పోటీలను నిర్వహించడం సాధ్యాసాధ్యాలపై కూడా ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు ఉన్న పరిస్థితుల ప్రకారం అయితే పోటీలు నిర్వహించవచ్చన్న అభిప్రాయంతో ఉన్నట్టు ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. రాబోయే రోజుల్లో అంటే భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు మరింత పెరిగితే మాత్రం అప్పుడు పునరాలోచించే అవకాశం కనిపిస్తుంది.
Okay,
హరీష.
right, thank you Srikanth.